మనం చూసారా కొండ గుడి చూసారా? ఏ ఊర్లో ఉన్నాం? బృందావనంలో ఉన్నాం. బృందావనంలో సనాతన గోస్వామి కట్టించినటువంటి మందిరం రాధా మదన్మోహనం. కానీ ఆ పంది ఆడి పేరేంటి, ఔరంగజేబు గారి టైంలో ఆ దేవుణ్ణి ఎత్తిపోయారు, గుడి కొంచెం కూల్చారు. రండి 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 రండి. అయితే రండి, ఇటు తిరగాలి. అయితే ఈ విగ్రహాలు అప్పట్లో ఈ దరిద్రుల నుంచి నాన్న వచ్చేప్పుడు ఇక్కడ దండం పెట్టుకోవాలి, ఈయన వల్ల ఈ గుడి వచ్చింది. ఓకే, వెళ్తేప్పుడు రిటర్న్ ఇటే వద్దాం. సో ఈ గుడి విగ్రహం రాధా మదనమోహన్ చాలా బాగుంటాడు. రేపు మనం కరోలి అని జైపూర్లో చూస్తాం ఆ దేవుణ్ణి. ఇక్కడి నుంచి అప్పుడు రాజా జైసింగ్ అని ఆయన ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ గుడి కట్టించారు. ఈ దరిద్రులు ప్రపంచానికి బద్దలు కొట్టడం, నాశనం చేయడం, తగలెట్టడం, మొక్కలు చేయడం, చంపడం తప్ప ఈ దరిద్రపు జాతికి ఇంకో పని లేదు. సో అందువలన మన దేవాలయాన్ని రక్షించుకోవాలంటే మనం మన వాళ్ళ దగ్గరే కొనాలి. అర్థమవుతుందా? మన వాళ్ళ దగ్గరే కొనాలి. అన్నీ ఒకటంటే అల్లా మొన్న మూడు జతలు చెప్పులు తీసుకున్న కొత్తవి చూపించరా. గుడి రావాలి, రెడ్డి రావాలి. ఏంటంటే ఆడికంటే ఫస్ట్ వచ్చా రెడ్డి ఫోటో తీయనివ్వరు, నువ్వు కింద అలా వెళ్ళిపోయి అక్కడ మెట్లు ఉంటాయి, అక్కడి నుంచి నీకు అర్థమైందా? అక్కడ విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామిన్నితి నామినే నమాచార్య పాదాయ నితాయ ప్రదాయనే గౌరకాతాదామదాయ నగర గ్రామతారిణే నమ ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్నితి నామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేస్తారిణే హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధా కాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యో చ పతితానాం పావనే.
శ్రీ గౌరాంగ శ్రీ గౌరాంగ రాధా మదన్మోహన్ భగవాన్ की జయ, శ్రీ గౌరనితా భగవాన్ की జయ, గిరిరాజ్ గోవర్ధన భగవాన్ की జయ, శ్రీ లడ్డు గోపాల భగవాన్ की జయ, శ్రీ శ్రీ రాధా మదన్ మోహన్ భగవాన్ की జయ, శ్రీ సనాతన గోస్వామి భగవాన్ की జయ. అప్పుడు కట్టించిన తీయచ్చు తీయచ్చు తీ వాళ్ళు ఏమంటారు, వాళ్ళు తీసుకుంటున్నారుగా. అప్పుడు కట్టించిన ఆ ఒరిజినల్ రాధా మదన్ మోహన్ ఇంత ఉంటారు, కానీ ఈ దరిద్రుల వలన ఆ విగ్రహాలు అక్కడికి వెళ్ళిపోయినాయి. అందువలన వీళ్ళు ఏదో పెట్టుకుని వీళ్ళు సొంతంగా ఏదో చేస్తున్నారు. రండి, దేవుణ్ణి తీసావా? అదేమిటో తెలియదు ఇంతవరకు. అది ఎందుకోసం వాడేవారు, బహుశా కిచెన్ అనుకుంటుంది. రెడ్డి, అది ఏంటో తెలియదు. ఇన్నాళ్ళ నుంచి వస్తున్నాం వెళ్తున్నాం మేము, అదేమిటో తెలియదు. ఏమన్నా మరి దేవుడికి సామాన్లు పెట్టడానికి వాడేవారేమో. అయితే ఇదిగో రెడ్డి, రే ఇక్కడే కూర్చుని నాతో వచ్చిన వాళ్ళకి తెలుగు వాళ్ళకి ఏదో చెప్తున్నా. అలా కూర్చున్నా. ఆయన ఎలా కూర్చున్నాడు అలాగా. ఇదిగో నువ్వు నమ్ము, ఇక్కడ తిరిగి చెప్తా. నువ్వు Radha Manohar Das అనుకో, ఓకేనా? ఏం కోతిని ఇలా వచ్చి ఇలా ఇలా కోతి నాన్న ఇలా వచ్చి నా జేబులోంచి ఏదో తీసుకుపోయింది.
ఏంటి కోతి?
అది ఏ సెల్ ఫోనో గెలిఫోన్, నేను దాన్ని పట్టుకున్నా. అదంతా పాపం రవిశంకర్ వీడియో తీశాడు. కానీ రాధా దామోదర్కి వెళ్ళాం అదే రోజు సాయంత్రం. వెళ్ళినప్పుడు ఇలా ఎగిరాడు. తర్వాత సెల్లమంగళం ఇక్కడ ఉండే అది రైల్లో వచ్చి చాలా వీడియోలు పోయినాయి. నా చూడన్నానా, ఇంతంత పెద్ద గుళ్ళు ఉంటాయి, తీ అటు, ఇంతంత పెద్ద గుళ్ళు ఉంటాయి. ఇదేంటనుకుంటున్నాం, ఎర్రకోట కట్టారు కదా అదే రాయి. కానీ ఏం చేద్దాం,
మన రాధా గోవింద టెంపుల్ కూడా అదే స్టోన్ కదా.
అంటే ఏ రాజు ఊరి కట్టించింది ఇది?
ఆరు వందల ఏళ్ళు అప్పుడు రాజా జైసింగం మా మాన్సింగం ఉండేవారు. రండి మనం భజన కుటీరికి వెళ్దాం రండి.
జై సింగ్ మాన్ సింగ్ ఇప్పటి వాళ్ళు కాదు.
అప్పుడు వాళ్ళేరా, లేదా ఎప్పుడు వాళ్ళ అని చెప్పింది. ఇగో ఇవన్నీ అప్పుడవి బిల్డింగ్లు. ఇప్పుడు మనం చూసేది శ్రీపాద్ సనాతన గోస్వామి ప్రభుపాద్ భజన కుటీర్. ఇక్కడ చూడాలి, ఇది చూపిస్తుంటే అది మా అంటావు చూపిస్తే. ఇగో ఇప్పుడు ఇది ఎవరు కట్టించారు గుడి? సనాతన గోస్వామి. ఆయన భజన చేసుకునే స్థలం ఎంత చిన్నదో చూడు. ఆయన సమాధి అక్కడ ఉంది. అంటే దేవుడికి పెద్ద ఇల్లు ఉండాలి, ఆయనకేమో చిన్న ఇల్లు చాలు. అర్థమవుతుందా? మనం ఎలా ఉంటాం, దేవుడి దేవుడి గది కూడా కట్టాం. బతుకుల్స్ తీయచ్చో తీయకూడదో మళ్ళీ వాళ్ళు ఏమన్నా అంటారేమో చూడండి.
हरी, इथे ना ते अ, च- आट्याची बाटी बनवून द्यायचे सनातन गोस्वामींना तिथे पाच वर्षाच्या बालकला.
अरे इथं ये ना.
నమా నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత నారాయణ గోస్వామి మహారాజ్ నామినే నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే శ్రీమద్ భక్తి వైభవ గోస్వామి మహారాజ్ నామినే నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే గోపాలకృష్ణ గోస్వామి మహారాజ్ నామినే నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి హృదయన్యాస గోస్వామి మహారాజ్ నామినే వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యో చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యో చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. శ్రీ గిరిరాజ్ గోవర్ధన్ భగవాన్ की जय, श्री पंचवटी भगवान की जय, श्री सालग्राम भगवान की जय, श्री श्री राधा मदन मोहन भगवान की जय, श्री लड्डू गोपाल भगवान की जय, श्री श्री गौरनिता भगवान की जय, श्री गिरिराज गोवर्धन भगवान की जय, श्री सालग्राम भगवान की जय, श्री जगन्नाथ बलदेव सुभद्रा महारानी की जय. ఇంతగా ఆయన గురించి ఏం చెప్పొద్దా? ఏరా రండి, ఏమిటో అడగరా? ఇదిగో అలా చూడండి, అక్కడ కృష్ణుడు ఫోటోలో కనబడుతున్నారా? ఆ పూలమాల పెద్ద జై కృష్ణుడి చేతికి ఆయన ఏమిస్తున్నారు? రోటి రోటీ ఇస్తున్నారు. అదవుతుందా? ఇంతగా విషయం ఏంటంటే నాన్న అది పెద్ద చేసి చూపించావా ఫోటో రోటీ. ఇంతకీ విషయం ఏంటంటే ఇది ఎలా చూడు, ఈ కృష్ణుడు ఈ కృష్ణుడు మధురలో మధురలో ఎవరింటి ముందో ఉన్నాడు. సనాతన గోస్వామి కల్లోకి వచ్చాడు. నన్ను ఎవరు చూసుకోవట్లేదు, నన్ను తీసుకుపో నీతో పాటు అని. ఈయన రోజు ఇక్కడి నుంచి బృందావనం నుంచి నడుచుకుంటూ మధుర వెళ్ళేవారు భిక్షాటన. రెండే రొట్లు రోజుకి, అది ఎండిపోయింది నింటమే చపాతీలు, వేడివేడి కాదు. నన్ను తీసుకుపో అన్నాడు. ఈయన అన్నాడు, నేనే
ప్రభు గురువు గారికి ఎప్పుడు సపోర్టుగా వెనకుండి వెనక ముందు ముందు అస్సలు ఉండవు.
పక్కనుండు, thank you నాన్న, నాన్న thank you నాన్న, ఫ్రీ ఫ్రీగా ఉండాలి నాయన, లవ్ you. So నేనే బిగ్ షాట్ని కాదు భిక్షాటన చేస్తాను, నువ్వు నా దగ్గరికి వస్తే నిన్నెక్కడ పోషించను అన్నాడు కృష్ణుడితో. అంటే ఆయన అన్నాడు, పర్లేదు నువ్వు తినేదే నాకు పెట్టన్నాడు. మరి మనదేం రెస్టారెంట్ ఫుడ్ ఏం కాదు, మరి చూసుకోవాలి అన్నాడు. ఎవరు? సనాతన గోస్వామి. ముందే చెప్పారు, ముందే ముందే చెప్పారు. కృష్ణుడు ఓకే అన్నాడు. రోజు ఆయనకి రెండు రొట్టెలు కదా, ఒకటి పెట్టేవాడు. ఏది? ఎండిపోయింది, ఎండిపోయింది నిన్నటిదే.
వెళ్ళిపోయింది.
పెడితే ఆయన నాకు కొన్ని రోజులు గడిచిపోయాక మరీ ఉత్త రొట్టి తినాలంటే కష్టంగా ఉంది, కొంచెం ఉప్పు నంచుకోవడానికి అన్నాడు. అంతే, ఆయన కోపం వచ్చింది. ఎవరికి?
దోషం
సనాతన కోసం కోపం వచ్చింది. నేను ముందే చెప్పాను, ఇవాళ ఉప్పు అడుగుతావు, రేపు పప్పు అడుగుతావు, ఎల్లుండి పచ్చడి అడుగుతావు, తర్వాత స్వీట్ అడుగుతావు, వద్దు వెళ్ళిపో అన్నాడు. అంటే కృష్ణుడు అన్నాడు, వద్దు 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 వద్దు, నువ్వేం పెట్టద్దు, నువ్వేం పెడితే అదే, నీతోనే ఉంటా అన్నాడు. ఎవరు ఎవరిని బతిమాలుతున్నారు?
తీసుకుంది భగవాన్
అంటే భక్తులు భక్తులు తమ భక్తి చేత అలా కట్టి పడేస్తారు. అదేందా? అందువలన మనం తిరుపతిలో చూడు, అనంతాల వారు కొట్టి పడేస్తారు.
అనంతాల
అంటే భగవంతుడు భక్త ప్రియోహి జనార్దన కాబట్టి ఆయన ఎవరికి లొంగుతాడు? భక్తికి లొంగుతాడు. అంటే మనం భక్తులం అని మనం అనుకోకూడదు రోయ్ సత్యదాకా. అర్థమవుతుందా? శ్రీల ప్రభుపాదులు వారు హైదరాబాదు ఎయిర్పోర్ట్లో దిగారు రాత్రి లేటుగా, సౌండ్ చేయకూడదు. దిగితే రిసీవ్ చేసుకోవడానికి ఒక్కరే వచ్చారు టెంపుల్ ప్రెసిడెంట్. అదేంటి మిగిలిన వాళ్ళు ఎవరు రాలేదన్నారు. అంటే ఆయన అన్నాడు, Prabhupad all are tired, devotees all are tired and they slept అన్నాడు. అంటే ఏంటి? భక్తులంతా అలసిపోయి పడుకున్నారు అన్నాడు. ప్రభుపాద్ అన్నారు, ఓ అలాగా, వాళ్ళు భక్తులు అయిపోవడం, అలసిపోవడం, నిద్రపోవడం, still I'm trying to become devotee అన్నారు. మామూలు సెటైర్ కాదు, రిటైర్ అయిపోయి సెటైర్. నేను ఇంకా భక్తుల్ని అవ్వడానికి ట్రై చేస్తున్నాను, వాళ్ళు ఆల్రెడీ భక్తులు అయిపోవడం, అలసిపోవడం, నిద్రపోవడం కూడా ఎన్ని జరిగినాయా అన్నారు. అంటే వాళ్ళు అంటే దాని అర్థం ఏంటి? ప్రభుపాద అంత గొప్ప అయినా నేను ఇంకా భక్తుల్ని అవ్వలేదు, భక్తుల్ని అవ్వడానికి ట్రై చేస్తున్నాను అన్నారంటే మనం పెద్ద గెడ్డాలు మీసాలు బొట్లు పెట్టుకుంటే భక్తులు అయిపోయినట్ట కాదుగా. అందుకని మనం ఎప్పటికీ అణిగి మణిగి ఉండేవాడే అందరిలోకి గనుడు. కాబట్టి కృష్ణుని పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీరు మహారాష్ట్ర వెళ్ళిన పండరిపూర్ బృందావనం రండి, బృందావనంలో షడ్గోస్వాములు కృష్ణుని పొందారు, మీరాబాయి కృష్ణుని పొందింది, ఇంకా ఎంతమందో కృష్ణుని పొందారు. కాబట్టి కృష్ణుని నమ్మి ఎవడు ఫెయిల్ అవ్వలే, రాముని నమ్మి పాండురంగని నమ్మి ఎవడు ఫెయిల్ అవ్వలే నానా. కాబట్టి ఇక్కడ సక్సీడ్ నానా అంటే ఆల్రెడీ సక్సెస్ అయిపోయారు నానా. కాబట్టి సక్సెస్ కావాలంటే కృష్ణుని పట్టుకోండి, రాముని పట్టుకోండి, పాండురంగని పట్టుకోండి, పాడైపోకండి. శ్రీ సనాతన శ్రీ శ్రీల సనాతన గోస్వామి మహారాజ్కి.
జై.
మనం అర్జెంటుగా వెళ్ళాలి, గుడి కట్టేస్తారు. Thank you very much, thank you very much. బంద్ చేసేది అవునా దా.